మన ప్రభువును మన రక్షకుడునునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 13వ వచనంలో దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయాను గనక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని చెప్పాను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అందరికీ కూడా దేవుడు వాగ్దానాలు ఇస్తున్నాడు, వాగ్దానాలు మనం కూడా తీసుకుంటా ఉన్నాం. కానీ దాన్ని ఓపికతో దాని ఫలము పొందుకునే టైంలో మనం విడిచిపెట్టేస్తూ ఉన్నారు. ఆ దినాల్లో అబ్రహాముకి వాగ్దానం చేసినప్పుడు అప్పటికే ఆయనకి 75 years old. ఆ యొక్క సమయంలో, ఆ యొక్క వయసులో ఉన్నప్పుడు నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను, నీ యొక్క సంతానమును విస్తారంగా దీవిస్తాను అని చెప్పి ఆ వాగ్దానము చేసినప్పుడు అబ్రహాము ఆ వాగ్దానాన్ని నమ్మాడు. నమ్మిన తర్వాత అమ్మో నాకు దేవుడు వాగ్దానం చేశాడు, నాకు ఖచ్చితంగా గర్భఫలం ఇస్తాడు, నా ఆస్తిని ఆశీర్వదిస్తాడని చెప్పి ఓర్పుతో సహించి వెయిట్ చేసి వెయిటింగ్ చేసి వెయిటింగ్ చేసి 100 ఏళ్ల ప్రాయం వచ్చేసింది. అప్పటికీ ఆయన శరీరం మృతతుల్యమైపోయింది. తన భార్య అయిన శారా కూడా ముసలాముగా అయిపోయింది, ఆమె కూడా శరీరం మృతతుల్యం అయిపోయింది. కానీ ఇద్దరు కూడా ఏం ఆలోచన చేశారంటే, దేవుడు వాగ్దానం చేశాడు, మాట ఇచ్చాడు, ఆయన మాట అబద్ధం ఆడనేరని దేవుడు, తన స్వభావానికి విరోధంగా ఏది చెయ్యడైనా అని విశ్వసించి మనం ఖచ్చితంగా ఈయన యందు విశ్వాసం ఉంచాలి, విడిచిపెట్టకూడదు. ఎందుకంటే మనకు మాట ఇచ్చాడు, ప్రామిసరీ నోటి మీద సంతకం పెట్టాడు, సంతకం పెట్టాడు అంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళిద్దరు కూడా విశ్వసించినప్పటికీ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి కార్యం జరిగించినట్టుగా మనకు కనబడతా ఉంది. అబ్రహాముకి ఇస్సాకును ఒక బిడ్డగా ఇచ్చినట్టు కనబడతా ఉంది. ఈరోజు మనమందరం కూడా మనకు వాగ్దానాలు ఉన్నాయి, కానీ దాన్ని ఎలా పొందుకోవడం మనకు తెలియట్లేదు. అలాగే ఆ వాగ్దానాలను ఎలా నెరవేర్చుకోవాలి అనేది తెలియట్లేదు. ఈరోజు అందరికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా వాగ్దానాలు ఉన్నాయి, కానీ అవి మీ జీవితంలో నెరవేరినాయా? మీ జీవితంలో నెరవేరాలంటే మీరు దేవునితో అంటుకట్టుబడి ఉండాలి. ఈరోజు అందరూ కూడా ఎలా ఉన్నారంటే దేవుణ్ణి అంటుకొని వెళ్తున్నారు. అంటుకొని వెళ్ళటం కాదు, అంటి పెట్టుకొని ఉండాలి, ఆయనతో ఏకమై ఉండాలి. మీరు నా యందును నేను మీ యందును, ద్రాక్షావల్లికి తీగలు ఎలా ఉండాలో అలా అంటుకట్టుబడి ఉంటేనే మీరు ఫలిస్తారు. సో వాగ్దానమును వచ్చినంత మాత్రాన సంతోషం కాదు, దాన్ని పొందుకున్న తర్వాత మీరు దాన్ని లబ్ధి పొందిన తర్వాత మీరు చక్కని సంతోషం పొందాలని నేను తెలియజేస్తా ఉన్నా. ఆ దినాల్లో దావీదును కూడా ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించాడు సమూయేలు. వెంటనే రాజు అయ్యాడా? లేదు, చాలా శ్రమలు, చాలా ఇబ్బందులు అయినా సరే దేవుడు నన్ను అభిషేకించాడు రాజుగా, సౌలు తర్వాత నేనే రాజు అని చెప్పి అన్నాడు అని చెప్పి ఆ వాగ్దానం కొరకు అలాగే విశ్వాసంతో ఉండి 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 ఎట్టకేలకు దేవుడు ఇశ్రాయేలు మీద రాజుగా ఆయన్ని నిలబెట్టినట్టుగా మనకు కనబడతా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మన వాగ్దానమును పొందుకునేంత వరకు కూడా ఓపికతో కనిపెట్టుకోవాలి. ఓర్పు ఉండాలి విశ్వాసులకి. ఈ రోజున చాలామందికి డిసెంబర్ 31న వాగ్దానాలు ఇస్తారు. సో దాన్నైనా పోనీ గట్టిగా పట్టుకొని స్వతంత్రించుకుంటారా అంటే లేదు. ఆ రోజు చూస్తారు, లేదా తర్వాత ఎవరికైనా వాట్సాప్ స్టేటస్లో పెడతారు, నాకు పలానా వాక్యం వచ్చింది, దేవుడి మాటతో మాట్లాడాడని. కానీ అది కాదు మీరు కావాల్సింది, దాన్ని హృదయంలో పెట్టుకొని దేవుడు నాకు ఈ మాట ఇచ్చాడు, దీన్ని నెరవేర్చుకోవాలి అని చెప్పి ఆయన యందు విశ్వాసం ఉంచి సంఘమును విడిచిపెట్టకుండా ఎవరైతే వెళతారో ఆ వాగ్దానం ఫలం ఆయన ఆస్వాదిస్తాడు. కాబట్టి వాగ్దానములు దేవుడు అన్నీ కూడా క్రీస్తు అందు ఎన్నైనా వాగ్దానాలు అన్నీ కూడా అవునన్నట్టుగానే ఉన్నాయి. కానీ కొంతమంది జీవితాల్లో నా వాగ్దానాలు ఎందుకు నెరవేరుతున్నాయి అంటే వారు విశ్వాసంతో ఉండి ఫలిస్తున్నారు. చాలామంది విడిచిపెట్టేస్తున్నారు. కాబట్టి మనం అబ్రహాము శారాలాగా ఆ వాగ్దానమును మనం కూడా పొందుకునేలాగిన చివరి మటుకు కూడా నడవాలని ఆయన సేవకుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ దినాల్లో సొలొమోను కూడా జ్ఞానం అడిగాడు, వాగ్దానం చేశాడు, ఇస్తాను అని చెప్పి, ఇస్తాను అన్నాడని చెప్పి వెయిటింగ్ చేశాడు. వెంటనే ఇవ్వలేదు దేవుడు. విశ్వాసంతో ఉన్నాడు సొలొమోను, విశ్వాసంతో ఉన్నాడు, వాగ్దానం చేశాడు, చేశాడు, చేశాడు. తర్వాత జ్ఞానం ఇచ్చాడు. అతని వంటి జ్ఞానం గలవాడు ఎవరు లేరు. అలాగే జకరియా ఎలిజబెత్ కూడా గర్భఫలం ఇస్తానని చెప్పి తెలియజేశాడు. అలాగా ప్రతి ఒక్కరికి కూడా వాగ్దాన ఫలము పొందుకునేవారుగా ఉన్నారు. ఇక్కడ మనమైతే మనకు వాగ్దానాలు ఉన్నాయి, కానీ దాన్ని పొందుకునేటువంటి స్థితిలో వచ్చేసరికి మనం మిస్ అయిపోతూ ఉన్నాం, ప్రభుని విడిచిపెట్టేస్తూ ఉన్నాం, లోకంలోనికి వెళ్ళిపోతూ ఉన్నాం. కాబట్టి ఆ వాగ్దానాలన్నీ కూడా నిరర్థకమైపోతూ ఉన్నాయి. కాబట్టి మీరు గ్రహించి వాగ్దానం చేసినప్పుడు దాని యందు విశ్వాసం ఉంచి దాన్ని పొందుకునేంత వరకు కూడా ప్రభుతో ఏకమై ఉండాలని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాగ్దానము తీసుకోవడం కాదు, వాగ్దానమును పొందుకోవడం కూడా తెలిసి ఉండాలి మీకు. కాబట్టి అట్టి ప్రయత్నాలు కూడా మీరు చేసి దేవుణ్ణి స్థిరపడి ఉండండి. ఆ వాగ్దానం ఏదైనా సరే నెరవేర్చుకునేంత వరకు కూడా ఆయనలో మీరు వేరుపారి స్థిరపడాలని ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడివైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ రోజున నాయన విత్తబడినటువంటి వాక్యమును నాయన వాగ్దానము తీసుకున్న వారు దాన్ని పొందుకునేలాగిన విశ్వాసంతో ఓర్పుతో ఉండాలని మీరు తెలియజేసిన ప్రకారంగా అందరూ కూడా విశ్వాసంతో ఓర్పుతో ఉండేలాగిన ఈ వాక్యం వింటున్న వారందరూ కూడా ఓర్పును దయచేసి ఆ వాగ్దాన ఫలమును పొందుకునేలాగిన అబ్రహాము శారాలాగా, దావీదు సొలొమోన్లాగా మేము కూడా వాగ్దాన ఫలం పొందుకొని మేము సంతోషంగా ఉండాలని మేము అందరం కోరుకుంటా ఉన్నాం తండ్రి. అందరి హృదయాల్లో ఈ కార్యసిద్ధి కలుగజేయమని ప్రార్థన చేస్తూ ఎంతమంది అయితే అనారోగ్యంగా బాధపడుతూ ఉన్నారో వారిని స్వస్థపరచండి అయ్యా. గర్భఫలం లేని వారికి గర్భఫలములు దయచేయండి. బిడ్డల యొక్క చదువుల్లో తోడి నడిపించండి. వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మ నడిపించి అన్ని విధాలుగా సహాయం చేసి ఈ వరదలో ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా సహాయం అందించమని, మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి ఈ వాక్యాన్ని తెలియచేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.